ఏలూరు ఎంపీ సీటుకు Chandrababu అనూహ్య ఎంపిక. అసలు ఎవరీ పుట్టా మహేష్ యాదవ్? ఏపీలో టీడీపీ ప్రకటించిన అభ్యర్థుల మూడో జాబితాలో కొన్ని అనూహ్య ఎంపికలు చోటు చేసుకున్నాయి. ఇందులో ఏలూరు ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ ఎంపిక ఇప్పుడు అందరిలో చర్చనీయాంశమైంది. కొన్ని దశాబ్దాలుగా ఏలూరు ఎంపీ సీట్లో కమ్మ సామాజిక వర్గ అభ్యర్థులకే టీడీపీ అవకాశాలిస్తోంది. ఈసారి మాత్రం రూటు మార్చి బీసీ అభ్యర్థికి అవకాశం ఇవ్వటం ఇప్పుడు కమ్మ సామాజిక వర్గానికి రుచించట్లేదు. అయితే ఇంతకీ ఈ పుట్టా మహేష్ యాదవ్ ఎవరు అని చాలామంది చర్చించుకుంటున్నారు. టీడీపీ ఆయన్ని ఎంచుకోవడం వెనుక కారణాలేంటో పరిశీలిస్తే పుట్టా మహేష్ యాదవ్ టీడీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు అల్లుడు. అంతేకాదు, గతంలో మైదుకూరు నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన టీటీడీ మాజీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ కొడుకు. టీడీపీ ఈసారి అనూహ్యంగా పుట్టా మహేష్ యాదవ్ను తమ సాంప్రదాయ కమ్మ సీటు అయిన ఏలూరు ఎంపీ స్థానంలో బరిలోకి దింపుతోంది. ఇలా బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన పుట్టా మహేష్ యాదవ్ను టీడీపీ ఎంచుకోవడం వెనుక బలమైన కారణాలే ఉన్నాయి. గతంలో ఏలూరు ఎంపీ సీట్లో వెలమదొర అయిన కోటగిరి శ్రీధర్ను బరిలోకి దింపి జగన్ హవాలో గెలిపించుకున్న వైసీపీ ఈసారి మాత్రం కారుమూరి సునీల్ యాదవ్ అనే కొత్త అభ్యర్థిని దించింది. ఆయన ఎవరో కాదు, ప్రస్తుత జగన్ కేబినెట్ మంత్రి, తణుకు ఎమ్మెల్యే అయిన కారుమూరి నాగేశ్వరరావు కొడుకు. ఈసారి బీసీలకు పెద్దపీట వేయాలన్న లక్ష్యంతో వైసీపీ కారుమూరి సునీల్ యాదవ్ను ఎంచుకోవడంతో టీడీపీ కూడా బీసీ అభ్యర్థి వైపే మొగ్గు చూపాల్సి వచ్చింది. అదే సమయంలో పార్టీలో ఉన్న బీసీ అభ్యర్థుల్లో ఏలూరు ఎంపీ సీట్లో నిలబెట్టేంత నేతలు ఎవ్వరూ లేరు. దీంతో పొరుగున ఉన్న కాకినాడ జిల్లా తునికి చెందిన పార్టీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు అల్లుడు పుట్టా మహేష్ యాదవ్ వైపు మొగ్గు చూపినట్లు తెలుస్తోంది. వాస్తవానికి కాపులు, కమ్మ సామాజిక వర్గం హవాకు ఎక్కువగా ఉండే ఏలూరు ఎంపీ సీట్లో బీసీల జనాభా కూడా ఎక్కువే ఉంది. దీంతో Pawan, Chandrababu వెనుక ఉన్న కాపులకు తోడు బీసీ ఓట్ల కోసం మహేష్ యాదవ్ను బరిలోకి దింపుతున్నట్లు తెలుస్తోంది.